అబ్బా, ఈ ఎండ ఒకటి, ఎండాకాలం వల్ల పెద్ద సమస్య వచ్చి పడింది. ఎండలో తిరగడం వల్ల మీ చర్మంపై దద్దుర్లు రావడం, కాళ్ళు వాపు రావడం, అలాగే ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తాయి.
వాతావరణ మార్పుల కారణంగా వేడి గాలుల తీవ్రత, ఫ్రీక్వెన్సీ పెరుగుతున్నందున వడదెబ్బ తగిలిన తర్వాత ఆ వ్యక్తిపై ఆ ప్రభావం ఒక్కసారితో పోదని నిపుణులు చెప్తున్నారు. దీర్ఘకాలికంగా దీని ఎఫెక్ట్ ఉంటుందంటున్నారు. ఇవి శరీరంలోని వివిధ అవయవాల పనితీరుపైన నెగిటివ్ ఎఫెక్ట్ చూపుతుందని చెప్తున్నారు. అందుకే వీటి ప్రభావాలపై ముందు అవగాహనతో ఉండటం ముఖ్యం. అధిక ఉష్ణోగ్రతలకు గురైనప్పుడు శరీరం ఉష్ణాన్ని వెదజల్లడంతో ఇబ్బంది పడుతుంది. దీనివల్ల తాత్కాలిక సమస్యలు ఏర్పడతాయి. వేడి గాలులు దీర్ఘకాలంలో గుండె సంబంధిత సమస్యలను తీవ్రతరం చేస్తాయి.
ఎండాకాలంలో మన బాడీని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు చూద్దాం.
వేడి గాలుల నుండి రక్షణ పొందడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. తగినంత నీరు తాగడం, ఎండలో ఎక్కువ సమయం గడపకుండా ఉండడం, తేలికైన దుస్తులను ధరించడం, చల్లని ప్రదేశాలలో ఉండడం వంటివి ఈ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి.
ఎండలో తిరగడం వల్ల ఆస్తమా ఇంకా ఊపిరితిత్తులపై ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది.
వాతావరణ మార్పులను నియంత్రించడానికి పర్యావరణ సమతుల్యతను కాపాడడం కూడా చాలా ముఖ్యం. వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి మన శరీరాన్ని ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంచుకోవాలి.